ఈరోజు ధర్నాలో నలభై రెండు శాతం చట్టబద్ధతతో కూడిన రిజర్వేషన్ బీసీలకి ఇస్తామని చెప్పి లోకల్ బాడీలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో మరి డిక్లరేషన్ ఇచ్చి అధికారంలోకి వచ్చి ఓట్లేసిన తర్వాత ఈరోజు మోసం చేస్తూ, ద్రోహం చేస్తూ, కాలయాపన చేస్తూ మరి జీవోల పేరుతోటి, ఆర్డినెన్స్ పేరుతోటి, కోర్టుల పేరుతోటి ఈరోజు బీసీల బతుకులను రోడ్డు మీద వేసింది. కాబట్టి ఈరోజు బీసీలు నలభై రెండు శాతం చట్టబద్ధతో కూడిన రిజర్వేషన్ కొరకే ధర్నా చేశారు, బంద్ చేస్తున్నారు. ఈ బంద్లో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అగ్రవర్ణాలున్న పేదలు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు కాలేజీలు బంద్ చేసిరు, స్కూలు బంద్ చేసిరు, బస్సులు బంద్ చేసిరు. మరి అన్ని రకాలుగా కూడా ఈరోజు తెలంగాణ సమాజం బీసీలకు మద్దతుగా నిలబడ్డది. ఈరోజు బీసీలకు న్యాయమైన వాటా దక్కాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ఒక తల్లి తండ్రి కడుపులో పుట్టిన అన్నదమ్ములకి ఏ రకంగా ఆస్తులు సమానంగా వస్తాయో అదే రకంగా మరి వాటా రావాలని చెప్పేసి మేమందరం కూడా ధర్నా చేస్తూ ఉన్నాం. ద దయచేసి ఎవరైతే కోర్టుల కేసులు వేసిన వర్గాలు ఉన్నారో, ఓసీలని చెప్పబడుతున్న వర్గాలు ఎవరైతే ఉన్నారో మీ జనాభా ప్రకారం మీకు వాటా దక్కుతుంది. ఎస్సీలకి ఎస్టీలకి రాజ్యాంగం ప్రకారం వాళ్ళకి వాటాలు దక్కినాయి, కేవలం బీసీలకు వాటాలు తగ్గలేదు. కాబట్టి వాళ్ళకి రావాల్సిన మాత్ర వా వాటాను మాత్రమే అడుగుతున్నారు. కానీ మీ తినే అన్నాన్ని కానీ, మీ ఉద్యోగాలను కానీ, మీ సంపదన కానీ, మీ బంగారాన్ని కానీ, మీ భూములను కానీ, మీ థియేటర్లు కానీ, మీ హాస్పిటళ్ళు కానీ, మీ కాలేజీలు కానీ ఏం అడగట్లేదు. దయచేసి ఇది అర్థం చేసుకోవాలి. మీరు ఈ రకంగా ఒక వార్డు మెంబర్ కాడ, సర్పంచ్ కాడ, ఒక జడ్పీటీసీ కాడ అడ్డుపడితే ఈ వర్గాల ప్రజల నుంచి పెద్ద ఎత్తున విప్లవం వస్తుంది. ఆ తర్వాత మనుషుల మధ్యలో అంతరాలు పెరిగిపోతాయి, తర్వాత విపత్కర పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు పెద్ద మనసుతోటి అర్థం చేసుకొని అన్నదమ్ముల్లాగా విడిపోదాం, మరి సౌహృద్భావంతో కలిసి ఉందాం, వాళ్ళ వాటా వాళ్ళకి మరి దక్కనీయండి, తినే అన్నంలో మట్టిపోయకండి. ఆనాడు దుర్యోధనుని వారసుల్లాగా ఐదు ఐదు ఊర్లు కాదు సూది మన మూపేంత భూమి కూడా ఇయ్యనన్న దుర్యోధనుడు ఏ రకంగా భంగపాటుకు గురై చరిత్రహీనుడిగా మిగిలిపోయిండో, మీరు కూడా బీసీలకి ధర్మబద్ధంగా వచ్చే వాటాలని అడ్డగించి మీరు కూడా చరిత్రహీనులుగా మిగిలిపోవద్దని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ సబ్జెక్ట్ని ఢిల్లీకి తీసుకుపో, ప్రధానమంత్రి కాడ కూసో. ప్రధానమంత్రికి రైట్ హ్యాండ్ అయిన నితీష్ కుమార్ కూడా బీసీలకి రిజర్వేషన్కి మద్దతు తెలియజేస్తాడు. ప్రధానమంత్రికి లెఫ్ట్ హ్యాండ్ అయిన చంద్రబాబు నాయుడు కూడా బీసీలకి మరి మద్దతు తెలియజేస్తాడు. ఒక పక్కన పవన్ కళ్యాణ్ తుఫాన్ కూడా సామాజిక న్యాయం కోసం పాటుపడతా ఉన్నాడు. వీళ్ళ ముగ్గురిని తీసుకుపోయి ఓబీసీ నేత అయినటువంటి మరి నరేంద్ర మోడీ గారిని ఒప్పించి, నేను అగ్రవర్ణపోనైనా బీసీలకు న్యాయం చేయడానికి చట్టసభల్లో బిల్లులు పెట్టా, రాష్ట్రపతి కాడికి వచ్చింది, నువ్వు సహకరిస్తే వీళ్ళకి రిజర్వేషన్లు వస్తాయని చెప్పి వెంటనే నువ్వు ఆ బిల్లుల్ని పార్లమెంట్లో పెట్టి ఒప్పించి మెప్పించి నైన్త్ షెడ్యూల్లో పెట్టిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్లకు పోతేనే న్యాయం జరుగుద్ది. కానీ లేకపోతే నువ్వు పాత పద్ధతిలో చేస్తే బీసీలకు అన్యాయం జరుగుద్ది, పార్టీ పరంగా ఇచ్చినా బీసీలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రికి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, బీసీలకు న్యాయం చేయదలుచుకుంటే మీరు అందరూ కలిసి వెంటనే ఢిల్లీకి వెళ్ళండి. ఇక్కడున్న కిషన్ రెడ్డిని, బండి సంజయ్ని, ఎనిమిది మంది ఎంపీలని వీళ్ళందరినీ కూడా తీసుకొని మీరు ఢిల్లీ ప్రయాణం కాండి. అక్కడ మీరు అందరు కూర్చోండి. నితీష్ కుమార్ని, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని కూర్చోబెట్టి, నరేంద్ర మోడీని కూర్చోబెట్టి, ఆయన ఒళ్ళో ఈ బిల్లు పెట్టి, అయ్యా ఇగో నువ్వు ఈ జాతి బిడ్డలవు, ఆ జాతి బిడ్డలకి న్యాయం జరుగుతున్నది. స్వతంత్రం వచ్చిన కాంచి మొదటిసారి తెలంగాణలో ఈ వాళ్ళ వాటా ప్రకారం రిజర్వేషన్లు రాబోతున్నాయి కాబట్టి నువ్వు సహకరించమని చెప్పి అడిగితే అది అవుతుంది. కానీ లేకపోతే కాకమ్మ కబుర్లు చెప్పి మోసం చేస్తే నిన్ను కాంగ్రెస్ పార్టీని రాబోయే ఇరవై సంవత్సరాలు తెలంగాణలో లేకుండా బంగాళాఖాతంలో కలిపేస్తారని చెప్పి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.